జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టార్ ఒక్కసారిగా మారిపోయింది. పార్టీలో, ప్రభుత్వంలో ఆయన నాయకత్వం పైన ఇన్నాళ్లు సన్నాయి నొక్కులు నొక్కిన నేతలంతా ఇప్పుడు గప్చిప్ అయిపోయారు. పార్టీ అధిష్టానం సైతం రేవంత్ రెడ్డి నాయకత్వానికి పూర్తిగా తలొగ్గాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయనే విశ్లేషణలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి నాయకత్వానికి, ప్రభుత్వానికి ఇక తిరుగులేదా అంటే అవును అని మాత్రం చెప్పలేమని పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. జూబ్లీహిల్స్ విజయంతో అంతా సెటరేట్ అయినట్టు కాదనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో విజయాన్ని ప్రస్తుతం ఎదుర్కొన్న రాజకీయ పరీక్షల్లో పాస్ అయినట్లుగానే పరిగణించాలని సూచిస్తున్నారు. ఈ విజయం ఇచ్చిన స్ఫూర్తితో సీఎం రేవంత్ రెడ్డి పార్టీలో, ప్రభుత్వంలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానిస్తున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సర్వశక్తులు ఒడ్డి గెలిచిన కాంగ్రెస్ పార్టీకి ముందున్న కాలమంతా ముల్లబాటేనని గుర్తెరిగి నడుచుకోవాలని చెబుతున్నారు. గత రెండేళ్లుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎదురైన సవాళ్లను మరోసారి సమీక్షించుకొని భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలని అంటున్నారు. ఇల్లలగ్గానే పండగ కాదన్నట్లు జూబ్లీహిల్స్ విజయంతో తెలంగాణ కాంగ్రెస్ సంబరాలు చేసుకోకూడదనే అభిప్రాయం ఎక్కువగా వినిపిస్తోంది. ఇకపైన జనాభిమానాన్ని చూరగొనేలాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నడుచుకోవాల్సి ఉంటుందని ఆయన సన్నిహితులు సూచిస్తున్నారు. ప్రధానంగా పార్టీలో క్రమశిక్షణ నెలకొల్పడానికి ఇంతకంటే మంచి సమయం మరొకటి ఉండదని, ఆ పనిని వీలైనంత తొందరగా ప్రారంభించాలని వ్యాఖ్యానిస్తున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేల్లో కొందరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ముఖ్యమంత్రి అధికారాలపైనే ప్రశ్నించేలాగా నడుచుకోవడాన్ని ఇకపైన ఉపేక్షించకూడదని సూచిస్తున్నారు. రెండేళ్లుగా అందరికీ స్వేచ్ఛనిచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ప్రజల్లో కొంత చులకన అయ్యారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. పార్టీలో తాను జూనియర్ అన్న భావనతో సీఎం కొందరు సీనియర్లకు అవసరానికి మించి గౌరవం ఇవ్వడం కూడా తప్పుడు సంకేతాలు ఇచ్చినట్లయిందని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ పరిస్థితిని చక్కదిద్దుకోవాలని, ఇకపైన ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే ఉండేలాగా అదుపు చేయాల్సిన అవసరం ఉందంటున్నారు. ఇదే సమయంలో ప్రజల సమస్యలు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనే అంశాలపైన దృష్టి పెట్టాల్సి ఉంటుందని అంటున్నారు. రాష్ట్రంలో అభివృద్ధి పనులతో పాటు ప్రస్తుతం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలలో లోటుపాట్లను సరిదిద్దాల్సి ఉంటుందని అంటున్నారు. దీనికి ఉచిత బస్సు పథకాన్ని ఒక ఉదాహరణగా చెబుతున్నారు. ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన రెండో రోజే ఉచిత బస్సును తీసుకొచ్చినా మహిళా ఓటర్లను సంతృప్తి పరచలేకపోతున్నారనే విమర్శలను గుర్తు చేస్తున్నారు. ప్రభుత్వం కష్ట నష్టాలను ఓర్చి పథకాన్ని అమలు చేస్తున్నా ఆర్టీసీ సిబ్బంది నుంచి సహాయ నిరాకరణ ఎదురవుతోందని చెబుతున్నారు.
సరిగా బస్సులు నిలపకపోవడం, ప్రయాణికుల పట్ల మర్యాద లేకుండా వ్యవహరించడాన్ని సమీక్షించాలని సూచిస్తున్నారు. అదేవిధంగా రైతు రుణమాఫీ పైన ఇప్పటికీ ప్రజల నుంచి సానుకూలత సంపాదించలేకపోయారని, ఎక్కడో ఒక అసంతృప్తి ఉందని, అలాంటి చిన్న చిన్న అంశాలపైన సీఎం ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని అంటున్నారు. ఏది ఏమైనా జూబ్లీహిల్స్ ఎన్నిక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒక బాహుబలిగా మలిచినందున ఇకపైన అత్యంత జాగ్రత్తగా నడుచుకోవాల్సి ఉంటుందని ఆయన సన్నిహితులు, మేలుకోరేవారు వ్యాఖ్యానిస్తున్నారు. ఇకపోతే రామోజీరావు తరహాలో సంస్థలను నిర్వహించడం అంత ఆసామాషి కాదని, రాష్ట్రానికి, హైదరాబాద్ నగరానికి రామోజీ ఫిలిం సిటీ ఒక గొప్ప ఆస్తి అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనియాడారు. హైదరాబాద్లో 4 అద్భుతాలున్నాయని అనుకుంటే అందులో ఒకటి చార్మినార్, రెండవది గోల్కొండ, మూడవది హైటెక్ సిటీ కాగా నాలుగో వండర్గా రామోజీ ఫిలిం సిటీ నిలిచిందని ఆయన పేర్కొన్నారు. రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమంలో రేవంత్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా రామోజీరావు అందించిన విలువలు, సాంప్రదాయాలను కొనసాగిస్తున్న రామోజీ గ్రూప్ను సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు. స్క్రిప్ట్తో వచ్చి ప్రింట్ తీసుకుని వెళ్ళండి అని రామోజీరావు ఫిలిం సిటీని ప్రారంభించినప్పుడు చెప్పేవారని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు ఫిలిం సిటీని ఆ స్థాయిలో తీర్చిదిద్దారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఉదయం నిద్రలేవగానే రామోజీ పేపర్ చదవడం, నిద్రపోయే ముందు ఈటీవీ వార్తలు చూడడం అందరికీ అలవాటుగా మారిపోయిందన్నారు. వాస్తవాలను అందించాలన్న తపన వారిలో స్పష్టంగా కనిపిస్తుంది అన్నారు. పచ్చళ్ళు తినిపించినా, పత్రిక చదివించినా అది రామోజీరావుకే సాధ్యమైందని రేవంత్ రెడ్డి అన్నారు. ప్రతి రంగంలో రామోజీరావు తన ముద్ర వేశారని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రామోజీ ఎక్సలెన్స్ అవార్డులు పొందిన వారికి ఆయన అభినందనలు తెలిపారు. రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమంలో Telangana CM Revanth Reddy, AP CM Chandrababu ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. వీరిద్దరూ సరదాగా చర్చించుకుంటూ నవ్వుకున్న వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. నిత్యం ప్రభుత్వ, పార్టీ కార్యక్రమాలతో బిజీగా ఉండే తెలుగు రాష్ట్రాల సీఎంలు రామోజీ అవార్డుల కార్యక్రమంలో పాల్గొని సరదాగా గడిపారు.